Hello friends, welcome back to our channel. ప్రస్తుత పరిస్థితుల్లో మార్కెట్లో చాలా డిమాండ్ ఉన్న వ్యాపారాల్లో సిరామిక్ టైల్ వ్యాపారం ఒకటి. ఇది స్థిరంగా అభివృద్ధి చెందుతున్న రంగం. ఈ బిజినెస్ పోటీ తక్కువగా ఉండడంతో పాటు మంచి లాభాలు ఇచ్చే అవకాశం ఉంది. సిరామిక్ టైల్స్ విభిన్న శైలులు, డిజైన్ల, పరిమాణాలు, ధరలలో లభించడం వల్ల కస్టమర్లకు ఎన్నో ఎంపికలు అందుబాటులో ఉంటాయి. మీరు కస్టమర్ల అభిరుచులకు అనుగుణంగా వివిధ రకాల టైల్స్ను విక్రయించవచ్చు. ఇవి ప్రధానంగా ఇళ్లలో, కార్యాలయాల్లో, వాణిజ్య ప్రాంగణాలలో విస్తృతంగా ఉపయోగించబడతాయి. వీటి దృఢత్వం, దీర్ఘకాలిక ఉపయోగం వల్ల వీటి వినియోగం రోజురోజుకు పెరుగుతోంది. ఈ టైల్స్ విభిన్న రంగుల్లో, ఆకృతుల్లో మరియు పరిమాణాల్లో అందుబాటులో ఉండటం వల్ల ప్రతి రకమైన ఇంటీరియర్ డిజైన్కు తగిన ఎంపికగా నిలుస్తాయి. సిరామిక్ టైల్స్ను మీరు బడ్జెట్ ఫ్రెండ్లీ ధరల నుంచి ప్రీమియం ధరల వరకు అమ్మచ్చు. ఇది అన్ని వర్గాల కస్టమర్లను ఆకర్షించగల బిజినెస్. మీరు ఈ వ్యాపారాన్ని సొంత గిడ్డంగి లేకుండా ప్రారంభించవచ్చు. కస్టమర్ నుంచి ఆర్డర్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా సప్లయర్ నుంచి కస్టమర్కు పంపే విధానంలో వ్యాపారం నిర్వహించవచ్చు. దీనివల్ల ప్రారంభ పెట్టుబడి తక్కువగా ఉంటుంది. ఇంకా ఇతర బ్రాండ్ల టైల్స్ను ప్రమోట్ చేయడం ద్వారా వాటి అమ్మకాలపై కమిషన్ సంపాదించవచ్చు. దీని ఉత్పత్తిని నిల్వ చేయాల్సిన అవసరం లేకపోవడం మరో లాభం కూడా. వ్యాపారాన్ని ప్రాచుర్యంలోకి తేవాలంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయిన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటివి ఉపయోగించాలి. కానీ దీనికోసం నిరంతర కృషి, సమయం అవసరం. ఈ వ్యాపారాన్ని ప్రారంభించే ముందు మీ ప్రాంతంలో డిమాండ్ ఉన్న టైల్స్ రకాలపై పరిశోధన చేయడం ముఖ్యం. అలాగే లీగల్ ఫార్మాలిటీస్ అయిన లైసెన్సులు, పర్మిట్లు తీసుకోవాలి. ఈ వ్యాపారం ద్వారా నెలకు యాభై వేల నుంచి లక్షల్లో ఆదాయాన్ని పొందొచ్చు. అయితే దీన్ని విజయవంతంగా నిర్వహించాలంటే కృషి, పట్టుదల అవసరం. ఇక మట్టి మరియు ప్రకృతి సిద్ధమైన పదార్థాలను ప్రాధాన్యతనిచ్చే ఈ కాలంలో ఆవు పేడతో తయారైన టైల్స్కు డిమాండ్ పెరుగుతోంది. ఇది మన పూర్వీకుల జీవన శైలిని గుర్తు చేసేలా ఉంది. ప్రస్తుతం ఈ టైల్స్ తయారీ కంపెనీలు బాగా పెరిగాయి. రైతుల నుంచి పెద్ద మొత్తంలో ఆవు పేడను కొని యంత్రాల ద్వారా ప్రాసెస్ చేసి టైల్స్ తయారు చేస్తున్నారు. ఇవి పూర్తి సేంద్రియంగా ఉండటంతో పాటు పర్యావరణానికి మేలు చేస్తాయి. ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాల్లో మహిళలు ప్రభుత్వ పథకాల మద్దతుతో ఈ టైల్స్ తయారీలో పాల్గొంటున్నారు. ఇక్కడ చాలామంది మహిళలు వాటిని చేతితో తయారు చేస్తున్నారు. వేదాలలో ఆవు పేడ పవిత్రతను ప్రతిపాదించడం వల్ల ఈ టైల్స్కి ప్రత్యేక స్థానం ఏర్పడింది. పూజా మందిరాలలో, సంప్రదాయాలలో ఈ టైల్స్ వినియోగం పెరుగుతోంది. పూర్వకాలంలో ఇంటి నేలపై ఆవు పేడను పూయడం లాంటి సంప్రదాయాన్ని ఇప్పుడు ఆధునిక టైల్స్ రూపంలో తిరిగి తీసుకొచ్చారు. వేసవిలో ఈ టైల్స్ ఉపయోగిస్తే ఇంటి ఉష్ణోగ్రత ఐదు నుంచి ఎనిమిది శాతం వరకు తగ్గుతుందని నిపుణులు భావిస్తున్నారు. ఇప్పుడు ఈ టైల్స్ను మీరు ఆన్లైన్లో ఈ కామర్స్ ప్లాట్ఫామ్ల ద్వారా సులభంగా కొనుగోలు చేయొచ్చు. చాలామంది వ్యాపారవేత్తలు ఈ అవకాశాన్ని గుర్తించి ఆవు పేడ పలకలను విజయవంతంగా విక్రయిస్తున్నారు. మీకు ఈ రెండు వ్యాపారాల్లో ఏదైనా ప్రారంభి ఏదైనా ప్రారంభించాలనిపిస్తే స్థానిక పరిస్థితులు, డిమాండ్ను బట్టి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.